అక్కినేని ఇంట పెళ్లి సందడి మొదలయ్యింది. డిసెంబర్ 4న నాగచైతన్య, శోభితల వివాహం జరగనుంది. దీనికి అన్నపూర్ణ స్టూడియోలో వీరి పెళ్లికి ఏర్పాట్లు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఒక పక్క బిగ్ బాస్ హోస్ట్గా వ్యవహరిస్తూనే ఒక పక్క తన కుమారుడి పెళ్లి పనులు చూడడంలో బిజీ అయిపోయారు నాగార్జున గారు. ఇక సందడిలో సందడిగా తన చిన్న కుమారుడి అఖిల్కి కూడా జైనబ్ రావడ్జీతో నిశ్చితార్థం జరిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇక నాగార్జున చిన్న కోడలు జైనబ్ రావడ్జీ స్కిన్ కేర్ అడ్వైజర్. ఈమె ఇన్స్టాగ్రామ్లో చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు. అందులో రామ్ చరణ్ భార్య ఉపాసన కూడా ఉన్నారు. ఈమె దుబాయ్లోని, లండన్లోని చదివింది. 2 సంవత్సరాల ముందు అఖిల్కి పరిచయమై ప్రేమలో పడ్డారు. అంతేకాదు ఈమె పెయింటింగ్స్ చాలా బాగా వేస్తూ ఉంటుంది. హిందీ సినిమాల్లో కూడా నటించారు. మీనాక్షి మూవీలో టాబు ఫ్రెండ్గా నటించి మెప్పించారు. అయితే ఈమె అఖిల్ కంటే చాలా పెద్దదని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. జైనబ్ రావడ్జీ తండ్రి జుల్ఫీ రావడ్జీ. ఈయన మిడిల్ ఈస్ట్ దేశాల్లోనే ఒక పెద్ద రియల్ ఎస్టేట్ టైకూన్. వేల కోట్లకు పడగలెత్తిన పెద్ద మనిషి. రియల్ ఎస్టేట్ రంగంలో 30 సంవత్సరాల అనుభవం ఉంది ఈయనకి. జగన్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సలహాదారుగా కూడా పనిచేశారు. ZR Renewable Energy Private Limited సంస్థకు ఈయన చైర్మన్. ఎండీగా ఆయన కుమారుడు జైన్ రావడ్జీ వ్యవహరిస్తున్నారు. 2016లో శ్రియా భూపాల్తో ఎంగేజ్మెంట్ అయ్యి అది క్యాన్సిల్ అయ్యింది అఖిల్కు. అలాగే సమంతతో నాగ చైతన్యకు పెళ్లి అయి విడాకులు తీసుకొని తిరిగి పెళ్లికి సిద్ధమయ్యారు. ఇద్దరికీ ఒకేసారి ఇలా వివాహం, నిశ్చితార్థం జరగడం కాకతాళీయం. ఏది ఏమైనా వీరి వివాహ బంధం చక్కగా కొనసాగాలని కోరుకుందాం.